ఒక బాలీవుడ్ అండ్ అలాగే ఒక టాలీవుడ్ హీరో ఒక స్క్రీన్ మీద ఒక ఫ్రేమ్లో కనిపిస్తే హైప్ వేరే లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో junior N T R and Hrithik Roshan కాంబినేషన్లో war two movie release అయిన విషయం మనకు తెలిసిందే. సో ఈ క్రమంలో మూవీ అయితే మంచి టాక్ని అయితే క్రియేట్ చేసుకుందని చెప్పొచ్చు. కాకపోతే ఈ మూవీకి సంబంధించి ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి war two movie అంటే అంటే junior N T R Hrithik Roshan కాంబినేషన్లో war two movie అయితే రిలీజ్ అయిందని చెప్పొచ్చు. అలాంటిది ఈ మూవీకి సంబంధించి మంచి సక్సెస్ రేటే క్రియేట్ అయింది. కాకపోతే వీళ్ళిద్దరి మధ్యలో రిలేషన్స్ చూసుకుంటే కనుక ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, మంచి టాక్ అయితే ఉందని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే కనుక ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ వచ్చినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
war two కనుక హిట్ అయ్యి ఉంటే పరిస్థితి వేరేగా ఉండేది. ఇవాళ హిట్ టాక్ తెచ్చుకోలేదు war two.
అవును.
అందుకనే ఇవాళ హృతిక్ మధ్యన, అంటే హృతిక్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ మధ్యన ఏదో విభేదాలు వచ్చాయని ఒక మాట వస్తుంది. అంటే ఇక్కడ ఎందుకు వచ్చింది అసలు వీళ్ళిద్దరి మధ్య? మరి మీరు అన్నట్టుగా ప్రీ ఈవెంట్ రిలీజ్ వేడుకల్లో తమ్ముడు అని పిలిచాడు ఆయన, ఈయన కాలర్ ఎత్త ఆయన కూడా కాలర్ ఎత్తమన్నాడు, మనం సక్సెస్ సాధిస్తామని అనుకున్నారు వాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ అయితే తాతగారు ఆశీస్సులు ఉంటే నా సినిమా హిట్ అవుతుందన్నారు, నాకు ఎవరు అవసరం లేదన్నట్టుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వటం కూడా జరిగింది. సో నేను అనేది ఏంటంటే, ఎప్పుడైతే ఈ సినిమా స్క్రిప్ట్ విషయంలో మొదటి నుంచి కూడా ఒక చిన్న కాంట్రవర్సీ లాగా వస్తుంది.
అవును.
ఏమని, hrithik roshan క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని బాగా ఎలివేట్ చేశారు, జూనియర్ ఎన్టీఆర్కి అంత స్క్రీన్ స్పేస్ ఇవ్వలేదు, అతని క్యారెక్టర్ కొంచెం తగ్గించారు, అంటే అతని స్క్రీన్ ప్లే కూడా చాలా తక్కువ ఉంది.
ఓకే.
మొదటి నుంచి ఈ టాక్ వచ్చింది మనం వింటే కనుక అయితే.
అవును అవును
అంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమా ఒప్పుకునే ముందే వారికి తెలుసు కదా తన క్యారెక్టర్ ఏంటి, తన నిడివి ఎంత ఉంటుంది, తన పాత్ర నిడివి, తను ఏం మాట్లాడతాడు, స్క్రీన్ షాట్స్ ఎన్ని ఉంటాయి, స్క్రీన్ ప్లే ఎంత ఉంటుంది నాకు, ఇవన్నీ తెలిసాకే అగ్రిమెంట్ సైన్ చేస్తారుగా.
అవును. కరెక్ట్.
మరి ఎందుకని తర్వాత ఇప్పుడు ఈరోజు ఏంటి సమస్య వచ్చిందంటే, ఇప్పుడు hrithik roshan కానీ ఆ యూనిట్ సభ్యులు కానీ ఏమంటున్నారంటే, ఈ సినిమా ఈ రకంగా ఫెయిల్యూర్ అవ్వడానికి జూనియర్ ఎన్టీఆర్ కూడా కారణం అనే ఒక మాట వస్తుంది.
ఓకే.
ఏ రకంగా అని మీరు అడగచ్చు. ఏ రకంగా అంటే ఆయన పాత్రని ఆయన మలుచుకున్న విధానం, తర్వాత స్క్రీన్ ప్లేలో ఆయన చేతులు పెట్టడం, వీటి వల్ల అది సినిమా కొంచెం దెబ్బతింది అన్నట్టుగా. అంటే ఏం చేశారండి జూనియర్ ఎన్టీఆర్ అంటే, ఆయన యాక్చువల్గా ఆయన పాత్ర త్యాగం చేసినట్టుగా చూపిస్తారట, అంటే చనిపోయినట్టుగా అన్నమాట.
ఓకే.
సో దాన్ని ఆయన మార్చుకున్నాడు అన్నట్టు టాక్ వినిపిస్తుంది. రెండోది అంటే చాలా చోట్ల ఆయన ఈ క్రియేటివిటీలో కూడా తన హస్తం ఉంది ఆయనది. మీరు ఇలా కాదు ఇలా చేయండి, ఇది ఇలా తీయాలి అలా తీయాలని చెప్పినట్టున్నాడు ఆయన Junior N T R.
ఎవరు? Junior N T R madam? Okay.
మరి why they accepted that we don't know. అంటే ఒక రెస్పెక్ట్ ఇచ్చి ఓకే ఒక సౌత్ హీరో చెప్తున్నాడు అంటే అతనికి కూడా ఒక స్పేస్ ఉండాలి అని అనుకుంటున్నాడని వీళ్ళు పట్టించుకోలేదు అన్నట్టుగా తెలుస్తోంది. సో దానివల్ల ఇవాళ సినిమా దెబ్బతింది అనే ఒక మాట వచ్చింది. ఏది ఏమైనా ఒక సౌత్ ఒక నార్త్ హీరోలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే మంచిది. ఇది ఒక ఏమంటారు ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు ఈ సినిమాని, వార్ టూని. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి తెలుగులో చాలా క్రేజ్ ఉంది. తర్వాత ఆర్ఆర్ఆర్ఆర్ తోటి ఇంటర్నేషనల్గా అతను ఏ రకంగా హిట్ అయ్యాడు అంటే అతనికి ఉండే ఇది అతనికి ఉంది.
అవును.
ఎట్ the same time ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎలా డ్యాన్స్ చేస్తారో hrithik roshan కూడా is very good at dance.
Yes yes correct correct.
తను అంతా చాలా చాలా బాగుంటాడు.
ఆ గ్రేస్ కానివ్వండి, ఆ గ్లో అయితే వేరే లెవెల్లో ఉంటుంది.
ఫస్ట్ సినిమాలో అసలు ఊపేశాడు కదా.
అవును అవును అవును.
అతని కళ్ళు కూడా అతనికి ఒక ఎసెట్, గ్రీన్ ఐజ్ ఉంటాయి అతనికి.
ఎస్ అవును.
సో అంటే ఇద్దరి మధ్య పోటీ అనేది వచ్చినప్పుడు అంటే ఇద్దరు ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇండస్ట్రీలో వాళ్ళు ప్రూవ్ చేసుకున్నప్పుడు ఈ ప్రాబ్లం వస్తుందా?
అంటే మీరు అన్నట్టు మేడం ఆ స్టోరీ కానివ్వండి, కంటెంట్, స్క్రిప్ట్ రైట్ ముందే తెలుస్తుంటుంది మీరు అన్నట్టు.
అలాంటప్పుడు
కాకపోతే మూవీ చేసిన తర్వాత, మూవీ రిలీజ్ అయిన తర్వాత ఇలాంటి టాక్ క్రియేట్ అవ్వడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది మనమేం చేయలేమండి. అది మరి జూనియర్ ఎన్టీఆర్ చెప్పాలి దానికి ఆన్సరు. Because ఇప్పుడు అతని ఫ్యాన్స్ అసంతృప్తితో ఉన్నారంటే దానికి కారణం జూనియర్ ఎన్టీఆర్ఏ. ఇప్పుడు చిత్ర యూనిట్ ఏం చేస్తుంది, డైరెక్టర్ ఏం చేస్తాడు, ప్రొడ్యూసర్ ఏం చేస్తాడు?
అవును.
మీ కథ వినిపించారు, వినిపించినప్పుడు మీరు ఒప్పుకున్నారు, ఒప్పుకున్నాక మీరే మళ్ళీ అందులో వేలు పెట్టారు. పెట్టినప్పుడు అప్పటికి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి మిమ్మల్ని పక్కకి పెట్టలేదు కాబట్టి ఇవాళ బాధ్యత కొంతవరకు జూనియర్ ఎన్టీఆర్ మొయ్యాల్సిందే.
అవును అవును.
అంటే ఎవరు చెప్పినా అదే చెప్తారు నన్ను అడిగితే. కాబట్టి ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ఇలా చేశారు, అసలు ఒప్పుకోకుండా ఉండుంటే బాగుండేదా, తర్వాత అసంతృప్తితోటి బాధపడడం ఎందుకు, ఇవన్నీ వస్తాయి కదండి. ఇప్పుడు మీకు స్క్రీన్లో కూడా మనకు చూస్తే జూనియర్ ఎన్టీఆర్కి అప్పుడు ఆ మధ్యకాలంలో ఏంటి హెల్త్కి ఏదైనా తేడా వచ్చిందా అంటూ పుకార్లు కూడా వచ్చాయి. అంటే మనిషిని చూస్తే అట్లా అనిపించింది.
అవును అవును అవును.
ఈవెన్ ఈ విజువల్స్లో కూడా చాలామంది ఆ కమెంట్స్ చేశారు మనకు తెలిసి.
అవును.
అందుకని ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ ఇంకా మీదట ఒక సినిమా చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలండి. When he is sharing the screen with some other actor, అంటే maybe some other film industry, either Tamil or I mean Kannada or Malayalam or Hindi, అంటే ఆలోచించుకుంటే ఇంక మీదట బెటర్ అని అనిపిస్తుంది. ఇది ఒక మంచి గుణపాఠంలాగా ప్రతి వాళ్ళు తీసుకోవాలి. అటు హిందీ వాళ్ళు తీసుకోవాలి, ఇటు తెలుగు వాళ్ళు తీసుకోవాలి, ఎవరైనా తీసుకోవాలి.
అలాంటిది మేడం, అంటే ఇందులో చూసుకుంటే కనుక ఏ ఫీల్డ్లో కానీ స్పోర్టివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఇద్దరు కాంపిటీషన్ అయ్యేటప్పుడు ముందుగానే మనం మెంటల్గా రెడీ అయి ఉండాలి. కాకపోతే అది రిలీజ్ అయిన తర్వాత వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు, మనకి తక్కువ ఇవ్వలేదు అంటూ ఈ టాక్ క్రియేట్ చేయడము ఏ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది టాక్ మీరు నేను క్రియేట్ చేయమండి, ఫ్యాన్స్ అనుకుంటారు, ఇండస్ట్రీలో టాక్ వస్తుంది. ఇప్పుడు ఒక సినిమా హిట్ అయితే అప్పుడు అది ఎవరి భుజాల మీదకైనా వెళ్ళిపోతుంది.
అవును.
నా వల్లే హిట్ అయిందని hrithik roshan అనొచ్చు, నా వల్లే హిట్ అయిందని జూనియర్ ఎన్టీఆర్ అనొచ్చు. కానీ ఇక్కడ when he interfered himself, ఎవరు జూనియర్ ఎన్టీఆర్, ఖచ్చితంగా అతని మీదకే వస్తుంది. ఇప్పుడు hrithik roshan కూడా బాధ ఉంటుంది కదా, అయ్యో సినిమా ఫెయిల్ అయిందని.
అవును.
సో నేను అనేది ఏంటంటే మనం చేయబెట్టే ముందు ఆలోచించాలి. లేదు ముందే మాట్లాడుకుని, కాదండి నాకు ఈ నిడివి పెంచండి, లేదు నాకు ఇక్కడ ఈ సీన్లు పెట్టండి, ఇంకొంచెం నాకు స్క్రీన్ ప్లే బాగా బలంగా రాయండి.
అవును.
He would have told before itself, before signing the agreement.
Before only.
So once you sign the agreement you don't have any right to say anything normally, ఎంత పెద్ద హీరో అయినా.
Yes, correct correct.
ఎందుకంటే ఎన్టీఆర్ లాంటి వాళ్ళు మహామహులు అందరూ కూడా ఎప్పుడు ఇంటర్ఫియర్ అయ్యేవాళ్ళు కాదుట మనకు తెలిసి.
అవును.
ఎందుకంటే వాళ్ళు సంవత్సరానికి ఎన్ని సినిమాలు చేసేవాళ్ళు, ఒకటి రెండు కాదు. మరి వీళ్ళు రెండు మూడేళ్ళకు సినిమా చేసి నేనే తోపునంటే ఎవడేం చేస్తాడు దానికి, మనమేం చెప్పలేం దానికి. దానికి ఆన్సర్ ఇవ్వాల్సింది వాళ్ళ ఫ్యాన్స్, జూనియర్ ఎన్టీఆర్ అంతే.
ఓకే ఓకే మేడం, నమస్తే.